హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం అనుకున్నాం, అస్సలు కాదు, బాగాలేనే బాగాలేము. టూ డేస్ నుంచి కరెంటు లేదు, నెట్వర్క్ లేదు, పోల్స్ అన్నీ పడిపోయినాయి. భయంకరంగా నెట్వర్క్ లేదండి, దారుణము. ఫోన్ చేయాలంటే కూడా నెట్వర్క్ లేదనమాట. అంత దారుణంగా అయిపోయింది నిన్న పరిస్థితి అంతా. ఆల్మోస్ట్ అందరికి అట్లనే ఉందేమో, మాకైతే ఇంకా భయంకరం అనిపించింది. మేము కొత్తగా రూమ్ మారినాం కదా శివసాయి అని చెప్పేసి, అక్కడైతే ఇంకా మరీ దారుణము, అసలు నెట్వర్క్ లేదు, కరెంట్ లేదనమాట. మా సొంత ఊరు రైతునగరం అని చెప్పినాం కదా, కొంచెం ముందలే అనమాట, పెద్ద దూరం ఏం కాదు. అక్కడైతే కొంచెం కనీసము ఒక వన్ అండ్ హాఫ్ డేకి కరెంట్ వచ్చింది. మాకైతే అసలు కరెంటే రాలేదు. ఇప్పటికీ కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఇదే రోజే అప్లోడ్ చేస్తా. ఈరోజు వచ్చేసి థర్స్డే అనుకుంటా, ఇదే రోజే అప్లోడ్ చేస్తా. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి ముందు మొబైల్ నెట్వర్కే లేదు, ఏం వాయిస్ ఓవర్ ఇస్తాము. అందుకే నేను ఎవరి వీడియోస్ చూడలేదు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేసిన అనమాట. మీరు అందరూ చూసే ఉంటారు. కొంతమంది షార్ట్స్ చూడరు కదా, లాంగ్ మాత్రమే చూస్తారు. కొంతమంది లాంగ్ వీడియో చూడరు, షార్ట్స్ చూస్తారు. అట్లా అందుకని చెప్పేసి షార్ట్ చూసే వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పిన అనమాట. ఎందుకంటే నేను ఎవరి వీడియోస్ చూడలేదండి, సపోర్ట్ అయితే చేయలేదు. నిన్నంతా లైవ్ కూడా రాలేదు, ఎవరు లైవ్ పెట్టినారో కూడా నాకు తెలియదు అనమాట. ఎందుకు మిస్టేక్ అవుతుందని చెప్పేసి నేనైతే ముందే వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాం. కరెంటు లేదు, భయంకరంగా చెమటలు కారిపోతూ ఉన్నాయి. ఇంకా సిచ్యువేషన్ చూడండి ఎట్లా ఉంటుందో. నిన్న కొంచెం బయటికి కూడా వెళ్ళింటిమి, అమ్మకి కొంచెం హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి, జ్వరం వస్తుంది కదా చూపించుకొని వద్దామని చెప్పేసి, అట్లనే నాకు కూడా కొంచెం ఫీవర్గా ఉంటే ఇద్దరం వెళ్ళి చెకప్ చేయించుకొని టాబ్లెట్స్ తెచ్చుకుందామని అయితే వెళ్ళామన్నమాట. వచ్చేసరికి కరెంట్ వస్తుందిలే ప్రశాంతంగా ఉందామని అయితే అనుకున్నాము. ఇక్కడ కరెంటే లేదు. వస్తుంది వస్తుంది అని ఆశగా ఏదో సినిమాలో సూర్యుడా పొద్దెక్కుతుందని చెప్పి డైలాగ్ ఉంది చూడండి, నాకైతే అదే గుర్తొచ్చింది. వాళ్ళు ఆకాశం వైపు చూస్తున్నారు, నేనేమో ఫ్యాన్ వైపు చూస్తా ఉన్నా మిద్దె మీద పైన, ఎప్పుడు వస్తుందా కరెంటు, ఫ్యాన్ ఎప్పుడు తిరుగుతుందా అని. నా బాధ చెప్తే తీరదు అసలు. ఇంకా అసలు ఇన్ని రోజులలో నేను పుట్టినప్పటి నుంచి ఇట్లా కరెంటు లేకుండా ఎప్పుడూ లేదు అసలు. ఆ రోజు వర్షం పడిన రోజు అంటే కొంచెం చల్లగా ఉండింది కాబట్టి కిటికీలు అవి తీసుకుంటే ప్రశాంతంగానే ఉండింది, కొంచెం బెటర్గానే అనిపించింది. ఆ ఉరుములు మెరుపులేని నాయన తండ్రి, నేనైతే ఎప్పుడు చూడలేదు స్వామి అసలు. నాకైతే భయం వేసింది. ఇంకా మామూలుగా మేము అప్పుడు రేకుల ఇంట్లో ఉంటాం కదా, అప్పుడైతే గుండె ఆగిపోయేదేమో అన్నంత భయం వేసింది నాకైతే. నాకు ఉరుములు మెరుపులు అంటే భయము, ఇంకా భయంకరంగా ఏడుస్తా కూడా. కరెంటు పోయిందంటే ఆనే స్ట్రక్ అయిపోతా, ఎక్కడుంటే అక్కడనే ఏడుస్తా. మా అమ్మ మా నాన్న ఇద్దరు ఎవరన్నా బయటికి వెళ్ళినారంటే ఆ రోజు ఇంకా ఆ టైంలో అయిపోయాయన్నమాట. మా అమ్మ బయట నుంచి ఎమ్మడే కేకేస్తా, ఉన్నా ఉన్నలే ఉండు వస్తాను వస్తాను అంటది అనమాట. అంత భయం నాకు కరెంటు పోతే. అట్లాంటిది టూ డేస్ నుంచి మబ్బులోనే ఉన్నా. ఎందుకంటే మా అమ్మ నా పక్కనే ఉందనుకోండి, అది వేరే విషయం. మా అమ్మ ఇడిచిపెట్టి నేను ఎక్కడికి పోలే, మా అమ్మ ఎక్కడ పోతే అక్కడ తిరుగుతూ ఉన్నా, అంత భయం నాకు. ఆ ఉరుములు మెరుపులకైతే వచ్చి మీద పడినట్టే ఇంత భయంకరంగా ఎప్పుడు అనిపించలే. మా అమ్మ కూడా చెప్పింది, ఎప్పుడు ఇంత భయంకరంగా లేదు, ఎందుకబ్బా ఉరుములు ఎక్కువ వచ్చినాయి మెరుపులు అనేది అనింది. నిజంగా చాలా భయం వేసింది. చిన్నపిల్లలు ఉంటే ఇంకా భయపడి దడుచుకునేవాళ్ళు. అంటే నేను కూడా చిన్నపిల్లలాగానే చేస్తాను అనుకోండి.
చిన్నపిల్లలాగా చేస్తున్నా అంటే అది బై బర్త్ వచ్చినవి కొన్ని కొన్ని పోవన్నమాట. మొన్న వీడియోలో కూడా మా అమ్మ చెప్పింది కదా, చిన్న పిల్లలు పుట్టే వరకు ఎవరైనా చిన్న పిల్లలాగానే ఉంటారమ్మా అని చెప్పేసి. అందుకే అనుకుంటా నాకు కొన్ని కొన్ని లక్షణాలు ఇంకా పోలేదు. మేబీ పిల్లలు అయితే పోతాయేమో, పెద్ద పిల్లలాగా తయారవుతానేమో. ఇప్పుడైతే మాత్రం అన్నీ అలాంటి వేషాలు వేస్తుంటాం అనమాట. ఇంకా సరే అక్క ఇంతసేపు చెప్పినావు కానీ ఆడ చెప్పే చేసేది చెప్పొచ్చు కదా అనుకుంటున్నారు కదా. నాకు తెలుసు మీరు అనుకుంటూనే ఉంటారు, నీకు ఎలా తెలిసిపోతే మేము అనుకున్నవి లోపల అనుకుంటున్నారు కదా. అది అంతేనండి, నాకు తెలిసిపోతాయి. ఎందుకంటే మన వీడియో మనకే నచ్చదు, పక్కన వాళ్ళకి నచ్చుతుందా? అదే అనమాట మెయిన్ మ్యాటరు. ఎవరమైనా అనుకుంటాం కదా, నా వీడియోస్ వాళ్ళ వీడియోస్ కన్నా చాలా బాగున్నాయి, వాళ్ళ వీడియోస్ ఏం బాగుంది, ఏం కంటెంట్ ఉంది, నాలాగా వాళ్ళు వంట చేస్తున్నారా, నాలాగా వాళ్ళు మాట్లాడుతున్నారా అని అనుకుంటాం కదా ఎవరమైనా. మేమైతే ఏమనుకో నువ్వు అనుకుంటున్నావేమో అట్లా, నీ మనసులో మాట చెప్తున్నావు కదా లక్ష్మి అనుకుంటున్నారు కదా. లేదండి, నేను మామూలుగా చెప్తా ఉన్నా. చాలామంది చెప్తా ఉంటారు, మనకన్నా వేరే వాళ్ళ వీడియోస్ ఏం బాగున్నాయి, వాళ్ళవైతే బాగా వెళ్తున్నాయి, మనం వెళ్ళట్లేదు అని అనుకుంటా ఉంటారు కదా. మనం అనుకుంటున్నాం మన వీడియోస్ బాగున్నాయని, పక్కన వాళ్ళు కూడా అనుకోవాలి కదా, చూసే వాళ్ళకు కూడా నచ్చాలి కదా. మనం అనుకున్నంత మాత్రాన మన వీడియోస్ బాగా ఉండవు, బాగా లేవు అని అనుకున్న మాత్రాన బాగా లేకుండా ఉండవు. అవి నచ్చే వాళ్ళకి నచ్చాలన్నమాట. అంటే మన చూసే ప్రజలకి, మనుషులకి మనం మాట్లాడే విధానం కానీ మన వీడియోస్ కానీ నచ్చాలి. కొంతమంది కంటెంట్ ఏం లేకపోయినా మాటలతోనే పడేస్తారు. జస్ట్ తినేదైనా కానీ అంటే మాటలు ఉంటాయి కదా, ఆ వాయిస్కి ఆ మాటలు కనెక్ట్ అయిపోతారనమాట. మనకు అంత కెపాసిటీ లేదు కాబట్టి మనం వెనకబడి ఉన్నామని నేను అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి రాగి సంగటి వంకాయ కూర అయితే చేసుకుందామని అనుకున్నాము. ఇంకా రాగి సంగటి వంకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. అక్కడ వచ్చేసి వెనకాల మా తమ్ముళ్ళేండి, వాడిని కనిపించకుండా బొమ్మ పెట్టేస్తా. ఎందుకనంటే వాడు ఇంకా బయట ఉండే పొరకలు, చాటలు, చెప్పులు అన్ని ఎత్తుకొని వచ్చి మీద వేసి కొడతాడు ఒకటేసారి నన్ను. మా అమ్మ తీసింది వీడియో, వాడిని కనపడకుండా తీయకుండా అట్లనే తీసింది అనమాట. వానికి నచ్చదు ఇట్లా మీడియాలో కనిపించడం, అట్లాంటివన్నీ వానికి నచ్చదు అనమాట. వాడు నన్నే వీడియోస్ వద్దన్నాడు, అట్లాంటిది వాడు కనిపిస్తే ఇంకేమన్నా ఉందా? మా అమ్మ ఆ వీడియో ఎట్లా తీసేది కూడా తెలియదు. నన్ను తిడతాడు వాడు, మా అమ్మని ఏమన్నాడు, అమ్మ అంటే తీసింది నువ్వు ఎట్లా పెట్టినావు అమ్మే అంటాడు వాడు. ఇంకా అందుకని ఆడ ఒక చిన్న బొమ్మ అయితే వేసేస్తా. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేసుకుంటున్నాం. మేము ఎలా చేసుకుంటామన్నది చెప్తానండి ఖచ్చితంగా. ఎందుకనంటే నా వంటలు కూడా మీకు తెలియాలి కదా మేము ఎంత భయంకరంగా చేసుకుంటామో అన్నది. మీకు భయంకరమేమో కానీ మాకైతే భయంకరం అయితే కాదండి. మేము పుట్టినప్పటి నుంచి అవే తిని పెరిగినాము. ఫస్ట్ అయితే వంకాయలన్నీ నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళు నానబెట్టేసుకుంటాము. తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాం. మేము బిర్యానీ ఆకులు గిర్యానీ ఆకులు ఏ ఏ కూరల్లో వాడడం మీరు చూసే ఉంటారు. ఎందుకంటే మా జేజీ, మా అవ్వ వీళ్ళందరూ ఇట్లనే ఉండేవాళ్ళు కాబట్టి మేము ఇట్లనే వండుతున్నాం. ఇంకో విషయము, ఆ కుక్కర్ లేదని చెప్పి ఇట్లా అన్నారు మా చాలామంది, కుక్కర్ తెచ్చుకోవచ్చు కదా మీ ఇంట్లో ఒకటే కుక్కర్ లేదేమో అని అనుకున్నారు మా వాళ్ళందరూ నవ్వుకున్నారంటే, మా పుట్టినప్పటి నుంచి మట్టి కుండలోనమ్మా మీ అవ్వ మీ జేజి వండినేది. అప్పుడు తలకాయ కూర ఉడకలేదా, మటన్ ఉడకలేదా, ఇప్పుడు కొత్తగా ఉడకడం లేదు మటన్ అని ఎట్లా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళకు ఉడకడం లేదేమో మనకైతే ఉడికిపోతుంది కదా అని అయితే మేమైతే ఫ్రెష్గా తెస్తాం కదా కోసిన దగ్గర అనమాట, లేతవే ఉంటాయి, అందుకు మాకు పెద్దగా ప్రాబ్లం అని అనిపించదు, బాగానే ఉడికిపోతుంది. ఖచ్చితంగా ఒక ముక్కాలు గంట లేదంటే హాఫ్ అన్ అవర్, అంతకన్నా ఎక్కువ ఏం పట్టదు. అందుకని చెప్పేసి మాకేం పెద్దగా అనిపించలేదు ఏ రోజు. మీరు చెప్పిన తర్వాత నాకు కూడా డౌట్ వచ్చింది, అవునా అని చెప్పేసి. అందుకని మా అమ్మని అడిగితే వాళ్ళకి అట్లా అనిపించింది ఏమోలేమ్మా, మనమైతే అట్లనే చేసుకుంటాం ఫస్ట్ నుంచి కూడా అని చెప్పింది అనమాట. ఇంకా మధ్యలో కర్రీ గురించి మర్చిపోయినా ఇంకా నేను. ఆవాల జీలకర్ర కరివేపాకు వేసిన తర్వాత ముక్కలన్నీ, అంటే ముక్కలు అంటే మాంసం ముక్కలు కాదు, వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు మిక్సీకి వేసినాం కదా, ఆ కొబ్బరి వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి కలిపేసుకొని వాటర్ పోసేసుకోవడమే. మా అమ్మ టమాటాలు హాఫ్ కిలో వంకాయలకి పావు కిలో తీసుకుంటుంది. మా అమ్మ ఎట్లా చెప్తే అట్లనే చేస్తాను కర్రీ నేను. లాస్ట్లో దించేటప్పుడు మాత్రం ధనియా పౌడర్ ఒకటి వేసుకుంటాము. ఇంతకు మించి కర్రీలో ఏ ఐటెం వాడం మేము. మీరు ఇంకా చాలా రకాలుగా చేసుకుంటారు. వంకాయ కూర ఎట్లా వండినా కూడా కమ్మగా ఉంటుందని మా అభిప్రాయం. ఇక్కడ రాగి సంగటి చేస్తున్నా. మీకు రాగి సంగటి అందరికీ వచ్చే ఉంటుంది కదా, అంటే వంకాయ కూర రాదా మాకు అనుకోవాకండి. రాగి సంగటి రాయలసీమలో చేసినట్టు ఎక్కడ చేయలేరని అంటారనమాట. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.